పేడ అమ్మొద్దని చెప్పారా?
నీకు అమ్మేనట్రా?
పేడ అమ్మొద్దని చెప్పారా?
నీకు అమ్మేనట్రా? లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డుకాడు వస్తే, లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డుకాడు వస్తే కొడుకు ఎవరు నా ఇష్టం రా?
నువ్వు ఎందుకమ్మా మరి నువ్వు పేడ?
నీకు అమ్మేనట్రా?
ఎందుకమ్మా చెప్పు?
నీకు
2 ఎకరాలు నాశనం అయింది వల్ల పొలం మొత్తం నాశనం అయింది.
ఎవరు కమ్మేడు? ఎవరు కమ్మాడు? నీకమ్మేడా?
నీకు అమ్మేనట్రా?
నీకమ్మేడా?
నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు? నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు?
నువ్వు చేయి పెడితే ముందు వచ్చి, నువ్వు చేయి పెడితే ముందు వచ్చి
దీని బా దీని బా మర్యాద కూడా బరిగొడ్లు కాడ కొడతా నిన్ను. మర్యాద కూడా బరిగొడ్లు కాడ కొడతా నిన్ను.
కాదు
కొబ్బరికాయ
ఏం చేస్తారా? ఏం చేస్తారా?
కాదు,
ఏం చేస్తారా?
కొబ్బరికాయ
పేడ ఎవరికి అమ్మా నువ్వు?
నేను ఎవరికి అమ్ముకుంటే నీకెందుకురా? నీకెందుకురా?
మన పేడ ఎవరికమ్మా చెప్పు.
ఏ నీకెందుకురా అసలు? నీకెందుకు?
ఏమైంది తెలుసా నీకు? ఇట్రా టీవీలో కూడా వేశారు నీ గురించి.
ఏమైందిరా? ఏ ఏతే మాకేందంట?
2 ఎకరాలు నాశనం అయింది నీ పేడ వల్ల, 2 ఎకరాలు నాశనం అయింది నీ పేడ వల్ల.
ఏందంట? ఎందుకు నాశనం అయిందిరా?
మనం చెప్పానా వీళ్ళ బరికి షుగర్ ఉందని చెప్పానా?
ఎందుకు నాశనం అయింది? ఎందుకు?
నెల్లేరుగా నెల్లేరుగా
నువ్వు లేవుగా అయ్యా, వీళ్ళ బరికి షుగర్ ఉంది.
ఎత్తుకుంటా ఎవరు
ఏ షుగర్ నువ్వు చూసావా? నువ్వేం డాక్టర్వా? నువ్వు డాక్టర్వా?
షుగర్ అంటే వాళ్ళు చెప్పేది ఎనభై నువ్వు చెప్పేది.
నా ఎవరా చెప్పేది? ఏం చెప్పేది నువ్వేంద్రా?
చెప్పలే నేను.
ఈయన మన పేడ అమ్మాడు, 2 ఎకరాలకు వేసుకొని చెట్లు మొత్తం నాశనం అయిపోయింది, తెగులు వచ్చి.
ఏంద్రా నీ ఏ వేసి నువ్వు? అరే ఎవరికి అమ్మితే నేను నాశనం అయినరా?
ఎత్తుకొచ్చాట
ఎవరికి అమ్మే నువ్వు తెలీదా?
ఎవరికి అమ్మాను రా?
నువ్వు అసలు ఎందుకు అమ్మావు చెప్పు?
ఏ నా ఇష్టం రా. ఎవరికి అమ్మాను?
నువ్వు పేడ అమ్మడం కాదు, డాక్టర్లు వచ్చి బాబాయ్, డాక్టర్లు వచ్చి, డాక్టర్లు వచ్చారు, నలుగురు డాక్టర్లు వచ్చారు, పేడ తీసుకురమ్మన్నారు, పేడ తీసుకురమ్మన్నారు.
నీకేమైనా అమ్మేనా? నీకేమైనా అమ్మేనట్రా? ఏ నీకేమైనా అమ్మేనా? ఏ ఏంద్రా నీకేమైనా అమ్మేనా? ఏ ఎవడురా డాక్టరా? డాక్టర్ వచ్చాడు, ట్యాప్కు కేసాలు వేసుకుంటా ఏది? ఏ ఎవడు పేడ? నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు?
బరిది
రస్కెల్. నా బరిగొడ్లు కాడ పేడంటావు ఎవడు? రస్కెల్.
మర్యాద చెప్పు ఈయనకి.
ఏలే ఎవడు నువ్వు అసలు నా
వెళ్ళేది
బర్రి పేడ కావాలంటే లైవ్ పేడ.
బరిగొడ్లు కాడ వస్తావు? ఏం భయ? ఏంద్రా? ఏం పేడ? ఏం పేడ అసలు నువ్వేంద్ర రోజుకు కేసీఆర్ వేసుకొస్తావు?
వీళ్ళ బర్రికి షుగర్ ఉందయ్యా. పేడ ఎందుకు అమ్మా నువ్వు చెప్పు? పొలం నాశనం అయింది 2 ఎకరాలు.
నా ఇష్టం రా, నా ఇష్టం. నీకేమైనా నమ్మేనా? నీకేమైనా నమ్మేనా?
ఎంత నష్టం తెలుసా?
నీకా ఆడుకోడు నష్టమైతే నీకు ఆడోడు పేడ ఎత్తుకెళ్ళి నన్ను అంటావు.
ఎంత నష్టం?
ఎవడు నువ్వు?
అవునయ్యా, ఇప్పుడు మర్యాద జ్యోత
ఎవడు నువ్వు? ఎవడు
ఎవరు పెట్టకెళ్ళు?
నీకా?
ఎవరు పెట్టకెళ్ళా?
ఏంద్రా నువ్వు?
ఈయన పేడ నేను ఎత్తుకెళ్ళలేదు, ఈయన అమ్మాడయ్యా. 2
ఎవరు కమ్మాడు?
నేను ఎవరికి అమ్మాను?
ఎకరాల పుచ్చకాయ తోట నాశనం అయిపోయింది.
ఎవరు కమ్మాడు?
నీకేమైనా నమ్మేనా?
ఎవరు కమ్మాడు?
నీకేమైనా నమ్మేనా?
మీ ఊరు పక్కన వాళ్ళకి అమ్మావు నువ్వా?
మా ఊరు పక్కన వాళ్ళు అమ్ముకుంటే నీకు ఆడు అడగలేదు, నువ్వు అడిగావేంద్రా?
నీ పేడ అది, వీళ్ళ బరికి షుగర్ ఉంది.
నమ్మకం నువ్వు చూసావా?
నువ్వేం చూసావా నా పేడనే?
ఎన్ని కాదు, ఈయనదేం చెప్పారు?
నా పేడని చూసావుట్రా? రాస్కల్.
ఎవరు చెప్పింది?
ఎవరాడు?
ఎవరు చెప్పింది?
ఇప్పుడు నా పేడ కావాలి టెస్ట్కి.
ఎవరాడు? ఎవరు నాదని చెప్పింది?
ఎవరు చెప్పింది?
ఎవరాడు?
డాక్టర్లు వచ్చారు, పేడ టెస్ట్ చేస్తా అన్నారు, పేడ టెస్ట్ చేస్తా అన్నారు.
ఏ డాక్టర్ వచ్చింది? నీవే కేసు వేసుకుని వస్తావు.
సరే తీద్దుపా.
ఎవరు చేయమంట
పోరా,
తోక పట్టుకుంది
తగలేదు కదా, పోరా, మర్యాద పోరా.
చూడు, పేడ కింద పడింది కాదు, డైరెక్ట్
చెప్పండి.
నీకు మర్యాద ఉండదు. ఎలా ఎలా ఏంద్ర చేయి తీసేదే?
చెయ్యి పెట్టి తీయాలి పేడ. నేను తెస్తాం కాదు, వీడికి అలవాటు నీకు.
మరి
ఏంది అలవాటు? మేము తీస్తాం, మా బరికోటి కాడికి రామని.
నువ్వు రా చదువుతున్నా, మర్యాద చదువుతున్న పేడ వచ్చి.
ఎదవేసాలు వేసుకుంటా ఏంది బరికాడు పేడ తీయాలంటావు? యాదవ.
బాబాయ్ నీ మర్యాద చదువుతున్నా నీకా,
మరి ఏంటి?
ఏంద్రా
ఇక నీకు మర్యాద ఉండదు.
ఏం మర్యాద?
ఏంద్రా నీకు మాకు మర్యాద ఏంద్రా?
ఏది
నీకు మాకు మర్యాద ఏంద్రా?
చెప్పు ఆయన చెప్పు.
ఏంద్రా చెప్పేది?
ఏం చెప్పమంటావు? ఏం చెప్పమంటా?
పోరా పోరా.
ఎందుకంటే కుక్కలా అరుస్తాడు, ఎందుకంటే కుక్కలా అరుస్తాడు?
ఏం చెప్పమంటా?
ఏంద్రా ఏంద్రా కుక్క అంటావు? ఎవరు నువ్వు కుక్క అంటావు?
మరి ఎందుకు అట్ట అరుస్తాడు?
ఏ ఏంద్ర నువ్వు అంటే?
మరి
ఏంద్ర నువ్వు అంటే కుక్క ఏంద్రా? కుక్క ఏంద్ర? నేను కుక్కనా?
మరి అట్ట అరుస్తున్నాడు, పిచ్చి కుక్క ఏం గరిచింది చూపి.
ఏ నేను కుక్క యాదవ లంబిడి కొడుకు, నేను కుక్కలాగా పట్టానంట నీకు. యాదవ యాదవ లంబిడి కొడుకు
ఎన్న అనవసరం అబ్బాయి, నాకు పేడ కావాలి, పేడ కావాలి.
నీ పేడ
చేసుకొచ్చుకుపోయాడు.
నువ్వు రా తీద్దుపా, నువ్వు తీద్దుపా.
ఏంద్రా చూపించేదే?
వాళ్ళ బర్రె ఏదో పేడ,
ఏంద్రా? ఏ ఏంది ఆయన మీదకి వెళ్తావు? ఏంద్రా ఏంది?
ఒక పేడ కావాలయ్యా నాకు.
ఏ పేడ కావాల్సింటే ఎవడు గొడ్డని తెచ్చుకోరా.
పోయి
అరే ఆ గొడ్డు కాదు, నువ్వు చేయి పెడితే ముందు వచ్చి, నువ్వు చేయి పెడితే ముందు వచ్చి ఎందుకు నువ్వు పా తీద్దుపా,
ఏ మీ ఈరా, ఏ దీని బా, ఏ దీని బా. ఎవరు అసలు నాకు?
నువ్వు
నువ్వు చేయి పెడితే.
నీ బా, నీ గత చేస్తుంది మర్యాద కూడా బా. పోరా యాదవ, పోరా యాదవ, యాదవ యాదవ ఎర్ర వేసేలు వేసుకుంటూ వస్తావు.
ఇగో చదువుతున్న మర్యాద చదువుతాయకా బాబాయ్. 2 ఎకరాలు నాశనం అయిపోయి వాడు కంప్లైంట్ ఇస్తే టీవీలో వేసారు, అది అర్థమైందా?
ఏం చెప్పు. వేసారు.
నువ్వు చూసావా?
స్క్రోలింగ్ మొన్న ఈ బర్రెకి షుగర్ ఉందని చెప్పారు అందరూ,
నువ్వు చూసావరా? నువ్వు చూసావా?
ఏం చెప్పారు నీకు?
ఏ నా భార్య చూడన్నా నువ్వు చూసావా?
ఎవరు చెప్పారు?
నువ్వు తాడరా.
పిల్లకాయలు ఆస్మాతో చచ్చిపోతున్నారు చదువుతున్నా నీ వల్ల.
ఎవడు యాదవ యాదవేశాలు వేసుకొస్తావు? ఎవరు తాపకు వేసి వేసుకొస్తావు? యాదవ ఉన్నారు యాదవ యాదవ కాక మంచోడు మంచోడు అంటారు నువ్వు, మంచివాడు అంటారు.
నేనేదోనా? నేనా? అసలు నువ్వు మనిషివేనా?
దున్నపోతు మొహం.
కాదు మనిషివే నువ్వు.
అరే అరే అరే
ఇగో నీకు చదువుతున్నా,
చెప్పు, ఏం చేస్తా?
అరే
ఇక నిన్ను లాకెళ్ళాల్సి వచ్చింది.
ఏం లాక్కెళ్తా?
అరే పందులు పట్టానాయాల, అరే పందులు పట్టానాయాల, అరే గుర్రు కట్టుకున్నానాయాల, యాదవ నాయాల,
ఏడు లాక్కెళ్తా? ఏడు లాక్కెళ్తావు?
ఏంటి ఎది తిడుతున్నాడు ఈయన?
మరి నన్ను ఎందుకు లాక్కెళ్తాను?
యాదవ చేత ఎవరు నువ్వు ఈ వేషాలు వేసుకుంటావు?
ఏడు లాక్కెళ్తా?
యాదవ యాదవ వేషాలు వేస్తున్నావు.
నువ్వు ఉడతలు పట్టాడు నువ్వు నన్ను అంటున్నావు.
నేను కాదు నూరా నూరా పందికొక్కులు పట్టేవాళ్ళ నేను కాదు నూరా నూరా పందికొక్కులు పట్టేవాళ్ళ పందికొక్కులుడా పందికొక్కులు.
సరే నన్ను అంటున్నావు. సరే నేను పందికొక్కులు పట్టి నాకు ఇవన్నీ అనవసరం అబ్బాయి, నువ్వు రా పేడిద్దుపా.
పేడ
ఇదిగో నిన్ను అడుగుతున్నా నేను,
ఏంద్ర పేడ?
ఎందుకు ఇచ్చేది?
నువ్వు పా,
ఏమిరా ఆయన
ఎందుకు
నువ్వు
అడిగితే నేను
ఇచ్చేది?
పా పేడిద్దు.
అడిగితే ఏంద్ర నీకు ఇచ్చేది?
ఎందుకు బాబా?
ఇగో చదువుతున్నాక తిరగవేక
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావురా?
రేపు పొద్దు నుంచేక
ఏం చేస్తా?
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏం చెప్తారు ఇప్పుడు దాకా?
వాళ్ళు వచ్చారు నలుగురు డాక్టర్లు. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి నేను?
పోతే రాని ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
నువ్వు పేడ తీసావా కొంచెం?
ఏ నేను పేడ తినిపోవా, నేను పేడ నేను పేడ
సరే ఇట్రా తోకెత్తి నేను తీస్తా, సరే ఇట్రా తోకెత్తి నేను తీస్తా.
మా బరి కొట్టు కడక తూరుకుని రా. ఏ నీకే చేస్తుంది మా బరి.
నీకు అలవాట్లే, నువ్వు ఆ తీవా పేడనే?
అసలు నేను నా బరి కొట్టు కడక వస్తే మాత్రం ఊరుకోను.
ఆహా, ఈయన పేడ ఎప్పుడు తీయలేదా?
తీయం మేము తీయము.
పేడ తీయలేదా?
మేము అసలు
నువ్వు పేడ తీపోతే నీకు ఎవరు రెస్టారెంట్లు పెట్టుకుంటున్నావు నువ్వు?
మేము మా బరిగొడ్లు రా, మా ఇష్టం రా, నువ్వు రా మా పేడ
ఏంటి
నువ్వు బర్రెగొడ్లు కాదు నువ్వు.
అనుకుంటాను. నా బరిగొడ్లు ఏడక బరిగొడ్లు కొడుకొస్తావు ఏంద్రా రే?
ఇప్పుడు నలుగురు డాక్టర్లు వచ్చి ఉన్నారు, ఇప్పుడు నేనేం చేయమా?
నీ చేస్తుంటేంద్రా?
ఆగా ఇగో మర్యాద చదువుతున్నా నీకు.
ఏంద్ర నీకు నాకు మరి ఎవడు రాసుకెళ్ళిపోరా? ఎవడు నువ్వు?
నువ్వు వెళ్ళు, నేను పెద్ద మాట్లాడుకో.
ఎవడు
ఏం చెప్పు?
పెద్ద మాట్లాడేంద్రా?
చదువుతున్న మర్యాదగా మీ ఇద్దరు అన్నదమ్ములేగా.
ఏంద్రా అయితే
అవును.
నీ బర్రె పేడ తీసి, నువ్వు పేడ తీసి ఏముందా?
ఎవరి పేరు ఏం తీసేయాలి? ఏం తీసేయాలి?
ఏంద్ర నీ తీసి ఇచ్చేదే?
ఏం సీరియస్ అవుతున్నా?
ఏం తీసేయాలి? ఏది మరి?
ఏం సీరియస్ అవుతున్నా నువ్వు?
ఏది మరి?
ఏంద్ర నీ తీసి ఏంద్రా?
ఎవరి మీద సీరియస్ అవుతా?
నీ మీదే, నీ మీదే
ఏంద్ర ఏంద్రా
నలుగురు డాక్టర్లు వచ్చారు, వాళ్ళకి డబ్బులు మరి 1000
చూసుకుపోయి
ఎవడు? నాకేం పనిరా?
రూపాయలు ఒక్కొక్కరికి 1000 రూపాయలు 4000 ఇయ్యండి మరి.
మాకేం పనిరా? మాకేం పనిరా యాదవ?
ఎవరిది?
మరి వచ్చి
మాకాదు,
మాకేంరా?
కూర్చున్నారు అక్కడ.
ఏ ఆలుగుగుంటే మాకేంరా?
మాకాదు తనకే, మాకాదు తనకే.
ఏ ఆలుగుగుంటే మాకేంరా? నువ్వు తీసుకొచ్చుకున్నావు వాళ్ళు ఇచ్చుకో.
ఆ ఇద్దరు పోలీసులు కూడా వస్తారు చదువుతున్న మర్యాదగా.
ఎందుకు వస్తారా? ఎందుకు వస్తారా?
చేను నాశనం అయింది, నువ్వేం కల్తీ ఏం వేస్తున్నారు మీరు?
నాశనమైన ఎవరు? యాదవ యాదవ
ఏమవుతావండి?
పాలు ఇచ్చేటప్పుడు ఏం వేస్తున్నారు బర్రెలకి?
ఏమవుతారు
యాదవ యాదవ వేషాలు వేసుకుంటా వస్తాడు ఇది యాదవ. ఈ యాదవ నాయలు వీడి ముఖం చూస్తే బోగోడు దొరకదురా. నీ ముఖం చూస్తే బోగోడు దొరకదురా యాదవ.
నేనా?
యాదవ ముఖం వాడు నువ్వు.
నేనేదోనా?
యాదవ
అంతే మరి.
ఇగో ఇగో నీకుగా చదువుతున్నా, ఇగో నీకుంటుంది చదువుతున్నా.
మంచివాడు అంటారా? అరే పోరా సన్నాసి నాయాల,
ఏముంటుంది?
ఇగో
పోరా నువ్వు మాట్లాడవద్దు
ఏముంది చెప్పు.
ఇగో నువ్వు అసలు లే, నాగు
రాయ్, మాట్లాడు పడవద్దు
ఏం చెప్తాను?
నువ్వేంది, నువ్వు అసలు నువ్వేం చెప్పు?
వెళ్ళు. నాకు బీపీ
ఏం చెప్తాను?
నువ్వు పేడతావు ఇవా?
రా ఆడుతుంది రా
ఈయన ఈయన
పేడ ఇవా?
మనకు.
ఈయన
మీ బర్రె ఆగు,
కొడతారు నిన్ను. మర్యాద కూడా బరి కొట్టు కడకతే కొడతా నిన్ను. మర్యాద కూడా బరి కొట్టు కడకతే కొడతా నిన్ను.
పేడ కావాలి వాళ్ళు అడిగారు ఇప్పుడు.
మర్యాద మర్యాద కూడదు కొడతా.
ఆగు, నువ్వు అసలు నీ బర్రె పో, నీకు నా సంబంధం లేదు, నీకు నా సంబంధం లేదని చెప్పాను ముందు.
వెళ్ళు.
నువ్వు ఆగురా.
నా కొట్టు కడక, నా కొట్టు కడక, నా కొట్టు కడక.
ఆహా, నువ్వు కొట్టమాక.
చంపేస్తా నా గొడ్డు కాడికి వచ్చావంటే మర్యాద ఉండదు. ఎవరు అసలు రాసుకెళ్ళి నేను లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డు కాడికి వస్తే, లంబడి కొడుకు చంపేస్తాం గొడ్డు కాడికి వస్తే కొడుకు దగ్గర ఎవరు నా ఇష్టం రా?
ఎందుకమ్మా మరి నువ్వు పేడ?
నీకమ్మేనట్రా, నీకమ్మేనట్రా?
ఎందుకమ్మా చెప్పు? 2 ఎకరాలు నాశనం అయింది వల్ల పొలం మొత్తం నాశనం అయింది.
ఎవరు కమ్మేడు? ఎవరు కమ్మాడు? నీకమ్మేడా?
యాదవా నీకమ్మేనట్రా?
నీకమ్మేడా?
యాదవా యాదవ
మా ఊరు పక్కన ఆయన కమ్మాడు.
ఎవరు కమ్మాడు?
ఎవరు దొంగ రాసు
2 లక్షలు పెట్టి ఆయన పొలం వేసుకున్నాడు. కట్టిన 2 లక్షలు వచ్చి లేకపోతే పేడ
ఆడికి పెడతా ఏమరా నీకెంత పేట ఇవ్వాలి ఆడికి
మోసం చేస్తాడు జనాల్ని.
ఎవరు మోసం చేశాడు?
కాదు,
నేను మోసం చేశాడా?
నువ్వు చేసావుట్రా, మేము చేసావుట్రా మోసం.
కడుపు అన్నం తింటున్నా ఇంకేమైనా తింటున్నా నువ్వు?
నేను మోసం చేశాడా?
నువ్వురా మోసగోడివే, నువ్వు
నువ్వు కూడా ఉన్నావు దాంట్లో.
ఏముండా ఏమనుకున్నాను?
మోసగోడివే, నువ్వే మోసగోడివే.
మనిషి అసలు నువ్వు
ఏమంటే కొట్టుకున్నాను.
ఏయ్ రే ఏంద్ర నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
ఎట్లా
ఎన్నిసార్లు చదువుతాం కాదు.
ఎన్నిసార్లు చెప్పాలరా?
ఇప్పుడు పేడ తయ్యవా?
ఎన్నిసార్లు చెప్పాలరా?
నలుగురు వచ్చి డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు
ఉన్నాయి ఉన్నాయా?
చంపేస్తా నిన్ను రే.
మాకేదంట
మర్యాద కూడా కొడతా, మర్యాద వెళ్ళిపో.
నీ పేడ మరి ఎందుకు అమ్ముతున్నావు నువ్వు?
ఏ ఏం పేడరా?
పేడ అమ్మొద్దు, పేడ అమ్మొద్దు అని చెప్పారా?
పేడేంద్రా నీకు అమ్మేనట్రా?
తీసుకొద్దురా, పేడ అమ్మొద్దు అని చెప్పారా?
పేడేంద్రా నీకు అమ్మేనట్రా?
తీసుకొద్దురా, తీసుకొద్దురా, మర్యాద చదువుతున్నా.
నీకు అమ్మేనట్రా? నీకు అమ్మేనట్రా? మర్యాద కూడా తెలుసు.
ఇప్పుడు నువ్వు తీసుకురావా పేడ?
ఎవరు ఏమే నీకే చేస్తున్నా బా చంపేస్తా కొడుకు.
దీవా?
బీపీ రేగిందే మంచి లంపిడి కొడుతుంది. ఏమనుకున్నావు రే?
యో తోకలేపి చేయి పెట్టి కొంచెం తీయి, ఎంతలో తీస్తా పేడ?
వెళ్ళు వెళ్ళు బరిగొడ్డు కాడికి వచ్చి అంటుంది బేగులు కొడతాయి లంపిడి కొడుకు.
సరే బరిగొడ్లు రేపు పాలు రాకుండా ఇంజక్షన్ చేపిపోతే నేను ఖచ్చితంగా చదువుతున్నా.
నువ్వా నువ్వట్రా?
డాక్టర్లు వచ్చారుగా.
ఏయ్ మర్యాద కొడతా
ఏం చెప్తా?
ఏందాయనా పైకి
ఏం చెప్తా నువ్వు?
వెళ్ళిపో మరి.
ఎందుకు వస్తున్నాడు?
ఏం చెప్తా?
పేడ అమ్మొద్దు, నువ్వు పేడ అమ్మొద్దు.
వెళ్ళిపో.
ఎవరు నీకు?
ఎందుకు అమ్మాడు మా ఊరు పక్కన ఆయనకి?
నీకు అమ్మేనా? నీకు అమ్మేనా? నీకు అమ్మేనా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
నీకు అమ్మేనా? నా పేడలో ఏయ్ నా బరిగొడ్లో జబ్బు ఉందని నీకు తెలుసా?
నీ పేడ వల్ల ఆ పొలం నాశనం అయింది.
తెలుసా?
షుగర్ ఉంది, వచ్చిపోతుంది
నా బరిగొడ్లు
ఏం చెప్పారు?
పద్దాకలా
ఏయ్
ఎవరు చెప్పారు నీకు?
30 సార్లు పోసింది పొలంలో.
ఎవరు చెప్పారు?
పోతారా? 50 సార్లు పోతాయి,
చెప్పారు.
షుగర్ ఉంటే వచ్చబోసేది
50 సార్లు పోతాయి.
పోయిరా
ఎందుకు 30 సార్లు పోతుంది బర్రె ఒక రోజుకే? 30 సార్లు పోతుంది బర్రె ఒక రోజుకే.
పోతా పోవచ్చు.
నువ్వు ఏడకి వెళ్తున్నా?
ఏయ్ ఏయ్ నా బరిగొడ్డు కాడకొత్త మాత్రం బాగోదు నీకు మర్యాద.
నీకు ఇవన్నీ అనవసరం అబ్బాయి.
ఏయ్
యాడికి లగెత్తారు?
నా పేడ కావాలి.
ఏయ్ ఏయ్ కొడతా నిన్ను, మర్యాద ఉండదు.
ఏ పేడ కావాలన్నా కర్ర తొద్దు చెబుతున్నా.
ఎలా ఎలా కొట్టేదిరా?
నువ్వు కొట్టు, సరే నువ్వు కొట్టు, నన్ను కొడతావు నువ్వు?
కొట్టేది మరి నీకు మర్యాద వస్తుంది. నా బరిగొడ్డు,
ఎందుకు కొడతాడు?
ఎందుకుంటా నువ్వు?
నా బరిగొడ్డు కాడకు రావద్దు, నా బరిగొడ్డు కాడకు రావద్దు.
పేడ అమ్మొద్దు, పేడ అమ్మొద్దు. ఎందుకు అమ్మాలి పేడ?
నీకు అమ్మేనా?
ఎవరు నీకమ్మేడా?
నీకు అమ్మేనా?
సరే మా బాబాయ్కి అమ్మి. ఏందినా బొక్కెట్ ఎందుకు కొట్టా నువ్వు? బకెట్ తీసుకురా, బకెట్ తీసుకురా ముందు వెళ్ళి.
ఒకటేంద్ర నా కొట్టు కాడకు పోరా. నా కొట్టు కాడ బుక్ తీస్తావు, నా కొట్టు కాడ బుక్ తీస్తావు.
ఓవర్ యాక్షన్.
ఎవరు?
పొలాన్ని నాశనం చేస్తాకు వచ్చావు నువ్వు.
నువ్వారా నీకు తీస్తాను.
కాదు, ఉచ్చబోసావు దాంట్లో, ఆ బర్రెతో ఉచ్చబోపించావు నువ్వు.
నువ్వు చూసా? నువ్వు చూసాడ్రా?
ఆ బర్రెతో ఉచ్చబోపించావు నువ్వు.
నువ్వు చూసా? నువ్వు చూసాడ్రా? నువ్వు చూసాడ్రా?
కాదు, షుగర్ ఉన్న బర్రె ఉచ్చపోతే పండిద్ద పంట?
ఎత్తు ఎత్తు పట్టింది ఎత్తు నష్టమైంది.
ఎందుకు పండిద్ది? మొత్తం చేను మొత్తం నాశనం అయిపోయింది.
మాట్లాడుతున్నాను నీ దాకా.
సుఖం నష్టమైంది, సుఖం నష్టమైంది.
షుగర్ ఉంది బర్రెకి.
ఎత్తుకో లేదు.
నువ్వు చూసా? నువ్వు చూసాడ్రా? నువ్వు చూసాడ్రా?
మరి సరే పేడ మన కొంచెం పేడ ఆగు, నువ్వు పైకి రావు చేతున్నా.
చూసా? పేడ నీకు మర్యాద ఉండదు.
నువ్వు బకెట్ ఎందుకు కొట్టాడు?
నువ్వు మర్యాద ఎంత మంచిది, మర్యాద మంచిది.
వెళ్ళు వెళ్ళు.
ఎందుకు?
ఎందుకంటే
వెళ్ళు గొడ్డ కడుగుతా మాత్రం.
సరే చెబుతా, మర్యాద చెబుతున్నాను. నా బకెట్ ఎందుకు కొట్టాడైనా?
ఏం చేస్తావు?
ఎందుకు కొట్టేంద్రా?
ఎందుకు ఎవరు
డాక్టర్లు ఏమన్నారు?
పేడ మీద తీసేయంద్రా, పేడ మీద తీసేద్రా.
ఏ చేయి పెట్టి తీయలేవేంది నువ్వు?
ఎవరు?
చేయి పెట్టి తీవా?
నా గుడ్డ కడుగుతా
ఇంటికాడ
మేము డాక్టర్లు ఏ పెడితే మేము డాక్టర్లు
మర్యాద ఉండదు.
ఇవన్నీ కాదయ్యా, నా బకెట్ ఎందుకు కొట్టాడు?
ఎందుకు కొట్టావు?
డాక్టర్లు ఏమన్నారు?
బొగ్గుడి పేడని దిమ్మనా?
నువ్వు పేడ ఎందుకు అమ్మా? నీకు పేడ ఎందుకు అమ్మావు?
ఏ నీకు అమ్మేనా?
నీకు పేడ ఎందుకు అమ్మావు?
ఏ నీకు అమ్మేనా? నీకు అమ్మేనా? నీకు అమ్మేనా?
2 ఎకరాలు నాశనం అయింది. నువ్వు కట్టిపా, పొలానికి బా, ఊర్లో పొలానికి బా.
ఎవరా ఎవడు? నీ బాబాయ్ గారిని దోలేనా? ఎవడాడా? ఎవడు నీ బాబాయ్ దోలేనా?
మా బాబాయ్కి దోలే నువ్వు.
నీ బాబాయ్
సరే రా, వెళ్దాం రా మరి. నువ్వు రా, రా వెళ్దాం రా, వెళ్దాం రా, ఊర్లోకి వెళ్దాం పా, ఊర్లోకి వెళ్దాం రా.
ఏడకొచ్చేది ఏడకొచ్చేది?
ఏడకొచ్చేదా? మేము వచ్చేదేంద్రా? మేము వచ్చేదేంద్రా?
నువ్వు వద్దు, సమాధానం ఆగు.
ఏంద్రా? ఏంద్ర నీ చెప్పేదా?
ఆయన సమాధానం చెబుతాడు నాకు.
నీ సమాధానం చెప్పేది, సమాధానం చెప్పేదా?
గో
నీ చెప్పేంద్రా సమాధానం? బా నీ చెప్పేంద్రా?
నాకు అవసరం ఏమవుతా?
నీ చెప్పేంద్రా?
నువ్వు పైకి రావద్దు, ఆయన పైకి రావద్దని చెప్పు.
నీ చెప్పేదిరా పోరా పోరా, నీ చెప్పేదిరా యాదవ యాదవేసేలేదు.
నా బకెట్ పాడగొడతా వస్తున్నా.
ఎవడు నువ్వు?
నా బకెట్ ఎందుకు? నేను వెళ్ళి పేడ తెచ్చుకుంటా.
ఏ పేరా
నువ్వు నా బకెట్ ఎందుకు పాడగొట్టావు నువ్వు?
మజాక్ చేస్తున్నావు?
నేను వెళ్ళి పేడ తెచ్చుకుంటా.
కొడతా నిన్ను,
ఏడ పెడతా నువ్వు?
ఈ అనవసరం.
ఏడ తెస్తా పేడ?
ఇగో
చంపేస్తా నిన్ను,
ఏడ తెస్తా పేడ?
ఇగో
చంపేస్తా నిన్ను, చంపేస్తా.
ఏడ తీసుకొస్తా?
వెళ్ళిపో.
ఇగో ఇగో వదిలే.
బొక్కిడి బొక్కిడి ఇక్కడ తీసుకొచ్చి ఉంటా, చంపేస్తా నిన్ను. పో మర్యాద వెళ్ళు, వెళ్ళు, వెళ్తా వెళ్ళు తొందరగా.
సరే ఇప్పుడు నేనేం చెప్పను డాక్టర్లకి?
ఏం చెప్పు చెప్పు ఏం చెప్పు చెప్పుకో.
ఏం చెప్పుకున్నా? చెప్పు, ఏం చెప్పు చెప్పుకో,
ఏ కేసు పెట్టిస్తా ఖచ్చితంగా.
ఏం పెడతా?
చెప్పుకో,
ఏం చేస్తా?
డాక్టర్ నలుగురు వచ్చారుగా,
ఐదుగురు చెప్పుకో,
డాక్టర్ నలుగురు వచ్చారుగా.
ఐదుగురు చెప్పుకో. నువ్వు పోరా, ఎవరు నువ్వు రాసుకెళ్ళి బా.
నీ మీద పెడతా ముందా.
ఎవరా?
ఏంటి పెడతా?
ఈయన రెచ్చగొట్టింది నువ్వేగా?
ఏంటి పెడతా? నా మీద ఏంటి పెడతా?
రెచ్చగొట్టింది.
నా మీద
సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, నువ్వు నీకు ఉందరా పో. ఇక
మర్యాద కూడా తెలు ఏదిరా ఎందుకు పగలు కూడా తోలు వెళ్ళు.
నువ్వా పేడ అమ్మితే చూస్తా ఇక్కడి నుంచి. నువ్వు పాలు అమ్మినా పేడమ్ము, నువ్వు అమ్మి చదువుతా.
ఏం చేస్తా నువ్వు? ఏం చేస్తా?
నేను పెద్దడు ఊరుకున్నా, నేను కొడతాం
కొడతావా? కొడతావా?
ఏం చేస్తారా?
కాదు,
ఏం చేస్తారా?
కొబ్బరికాయ
ఏం చేస్తారా?
కొడతాం కాదు.
ఏం చేస్తారా?
కొబ్బరికాయ.
ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తా?
ఎందుకు నాశనం చేసావు 2 ఎకరాల పొలం నువ్వు? వెళ్ళు, సరే వెళ్ళు, వెళ్ళు, నీకు ఉందలే పో వెళ్ళు.